నమస్కారం. ధనుర్మాసం తొమ్మిదవ దినము, తిరుప్పావై తొమ్మిదవ పాసురము. తొమ్మిదవ పాసురమును గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ తొమ్మిదవ పాసురములో godhadhevi తన చెలికెత్తెను లేపుతూ ఇల్లు దీపాలు ధూపం పూలతో అలంకరింపబడి ఉంది. తలుపులు తెరవమని తన కుమార్తె మౌనంగా ఉన్నదా, చెవిటిదా అని అడుగుతూ తలుపు తెరిచి కృష్ణనామాలను పఠించాలని కోరుతుంది. దీనికి అర్థం జ్ఞానులు భక్తులు తమను భగవత్ సేవకు సిద్ధం చేయాలని కోరడమే. ఇక తొమ్మిదవ పాసురం చూద్దాం. తూమణి మాడత్తు చుట్రం విளக்கேறிய தூபம் கமலத்துயிலினை மேல்கண் வளரும் மாமன் மகளே மணிக்கதவும் தாழ்த்திரவாய் மாமிர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏ முப்பெருந்துயில் முந்திரு முந்தற்பிட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றும் నామం పలவும் నవింజేలోరెంబావాయ్. ఈ పాసురము నిద్రలేవని gopika ను నిద్రలేపుతూ godhadhevi పాడిన పాట. మనకందించిన పాసురము భావం, ఈ పాసురము యొక్క భావం ఏమంటే, ఈ పాసురములో godhadhevi తన చెలికెత్తె ఇంటి ముందు నిలబడి ఆమెను నిద్రలేపుతుంది. ఓ మామగారి కూతురా, నీ ఇంటిలో రత్నాల వంటి దీపాలు వెలుగుతున్నాయి, ధూపం పరిమళాలు వెదజల్లుతున్నాయి, అందమైన పువ్వుల వే పడకపై కనులు మూసుకొని నిద్రపోతున్నావు అని వర్ణిస్తుంది. ఓ పెద్దమ్మ, ఆ మణిమయమైన తలుపులు తెరవండి. మీ అమ్మాయి ఊదా, చెవిటిదా, లేదా ఏదైనా గొప్ప మంత్రం ప్రభావంతో గాఢ నిద్రలో ఉందా అని ప్రశ్నిస్తుంది.
అనంతమైన గొప్ప కృష్ణుడి నామాలను పఠించనివ్వండి, మేము శ్రీకృష్ణుడిని మేల్కొలపాలి అని భగవంతునిపై కోరికలు లేని జ్ఞానులు స్తుతిని వారిని మేల్కొల్పమని కోరుతోంది. ఈ పాసురములో godhadhevi భక్తి మార్గములో ఉన్నత స్థితిని, భగవత్ సాన్నిధ్యం కోసం తపనను తెలియజేస్తుంది. భగవద్భక్తులారా, ప్రతినిత్యము నేను పాసురమిస్తున్నాను, మీరు చదవండి. Thank you.